నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులో ఏఐజీ హాస్పిటల్కి అయితే మా నాన్నకు చెకప్ చేసుకోవడానికి అయితే రావడం జరిగింది. అలాగే టైం 2 అయిపోయింది. టెస్టులన్నీ ఇచ్చేసాము. ఇంకా ఫుడ్ తీసుకుంటే ఎక్కడ ఏం లేదనమాట. బయటికి పోవాలంటే రోడ్డు మీదకి రావాలన్నమాట. పొద్దున టిఫిన్ కూడా చేయకపోవడం వల్ల ఆకలి అయితే అవుతూ ఉంది. అలాగే అక్కడ హాస్పిటల్లోనే మనం చూసుకుంటే ఇట్లా చిన్న చిన్న క్యాంటీన్ల మాదిరిగా ఉంటాయి. వెంటనే ఆకలి అవుతుంటే ఏముండదంటే బర్గర్ ఉన్నది, లేదంటే ఇవి వచ్చేసి ఎగ్ పఫ్ ఏవో ఉన్నాయి అన్నారు. అలాగే వెజ్ అది వచ్చేసి బర్గర్ వచ్చేసి వెజ్ అని చెప్పారు. 70 రూపాయలు ఒకటి. చూడండి, చేతికి తీసుకున్నాను కదా, 70 రూపాయలు. మంచి ఆకలి మీద ఉన్నాను, ఏదో ఒకటి ముందు తిందాము, మళ్ళీ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చు అని చెప్పేసి నేను మా నాన్న, ఇంకా మాతో పాటు మా బాబాయ్ కూడా వచ్చాడనమాట. వీడియో తీసేది మా బాబాయే. అలాగే బర్గరు ఆకలి రుచి కదంటారు కదా, ఆ బర్గర్ తినేస్తానే ఆకలి మీద వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ కావాలంటే సాయంత్రం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు తినొచ్చని చెప్పేసి రిపోర్ట్లు రాలేదని చెప్పి అక్కడే కూర్చొని ఉన్నాము. బర్గరు Veg Burger అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అలాగే మీరు ఎప్పుడైనా బర్గర్ తిని ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా తినను, ఎందుకంటే జంక్ ఫుడ్ అనేది నేను ఎక్కువగా తినను. Okay friends, bye bye.
Okay.